ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం ప్రతిదానికి సమయం కలదు ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నకు సమయం కలదు పుట్టుటకు చచ్చుటకు నాటుటకు నాటబడిన దానిని పెరికివేయుటకు చంపుటకు బాగుచేయుటకు పడగొట్టుటకు కట్టుటకు ఏడ్చుటకు నవ్వుటకు దుఃఖించుటకు ఆడుటకు రాళ్లను పారవేయుటకు రాళ్లను కుప్పవేయటకు కాగలించుటకు కాగలించుట మానుటకు వెతుకుటకు పోగొట్టుకొనుటకు దాచుకొనుటకు పారవేయుటకు చింపుటకు కుట్టుటకు మౌనంగా నుండుటకు మాటలాడ మాటలాడుటకు ప్రేమించుటకు వేషించుటకు యుద్ధము చేయుటకు సమాధానపడుటకు కష్టపడిన వారికి తమ కష్టము వలన వచ్చిన లాభమేమి నరులు అభ్యాసము పొందవలనని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టానుభవమును నేను చూచి తిని దేని కాలము నందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు ఆయన శాశ్వతకాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా చే తెలుసుకొనుటకు అది చాలదు కావున సంతోషముగా నుండుట తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటేనూ శ్రేష్టమైన ఏది నరులకు లేదని నేను తెలుసుకుంటుని మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనొచ్చు తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకుంటుని దేవుడు చేయు పనులన్నిటి పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటుని దానికి ఏదియూ చేర్చబడదు దాని నుండి ఏదియూ తీయబడదు మనుష్యులు యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవు దేవుడి నియమము చేసి ఉన్నాడు ముందు జరిగినదే ఇప్పుడు జరుగును జరగబోనది పూర్వం జరిగినదే జరిగిపోయిన దానిని దేవుడు మరలా రప్పించును మరియు లోకమునందు విమర్శ స్థానమున్న దుర్మార్గత జరుగుటయు న్యాయం ఉండవలసిన స్థానమున్న దుర్మార్గత జరుగుటయు నాకు కనబడేను ప్రతి ప్రయత్నమునకును ప్రతి క్రియకును తగిన సమయమున్నదనియు నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చిననియూ నా హృదయంలో నేను అనుకుంటుని కాగా తాము మృగముల వంటి వారిని నరులు తెలుసుకున్నట్లు దేవుడు వారిని విమర్శించినట్లును ఈలాగు జరుగుచున్నదని అనుకొంటిని నరులకు సంభవించినది ఏదో అదే మృగములకు సంభవించును వారికి వాటికిని కలుగు ప్ర గతి ఒక్కటే నరులు చచ్చినట్లు మృగములను చచ్చును సకల జీవులకు ఒక్కటే ప్రాణము మృగముల కంటే ఏమీ ఎక్కువ లేదు సమస్తమును వ్యర్థము సమస్తము ఒక్క స్థలమునకే పోవును సమస్తము మంటిలో నుండి పుట్టెను సమస్తము మంటికే తిరిగిపోవును నరుల ఆత్మ పరమునకెక్కిపోనో లేదో మృగముల ప్రాణము భూమికి దిగిపోవునో లేదో ఎవరికి తెలియను కాగా తమకు తర్వాత జరిగిన దానిని చూచుటకై నరుని తిరిగి లేపి కొనిపోవాడెవడునూ లేకపోవుట నేను చూడగా వారు తమ క్రియందు సంతోషించుట కంటే వారికి మరి ఏ మేలును లేదని లేదన్న సంగతి నేను తెలుసుకుంటుని ఇదే వారి భాగము